ఇప్పుడు పదహారు సంవత్సరం అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఊర్లో అయితే అంత పొలం లేదు, ఎట్లేదు కదా, అందుకని ఇక్కడ వచ్చి కొండ ఉంది, అంత లేదు. ఇక్కడ బాగుంది. ఎలాగంటే ఇక్కడ కొంచెం అది పొలం ఉంది కానీ అది భూమి ఎట్లేదు. పాలు పని చేస్తాను చేస్తాను. కొండ పని అంటే చీపురుకాయ, జీడికాయ కంది పుల్ల డైలీ డైలీ అంటే అది చీర పని ఉంటుంది కదా. తర్వాత ఇది రైలు అది ఎక్కడెక్కడ పనికి వెళ్తాను కదా, అక్కడ రైతులు ఎవరు చెప్తారు పని గురించి. రెండు పాప అక్కడ రామ్నగడ అక్కడ అదే ఒక్కటికి ఎంత ఉంది అదే అక్కడ my class. ఇప్పుడెప్పుడు వెళ్తాను. ఇప్పుడైతే సంవత్సరంకి లేదు, నెలకి ఎంత రెండు మూడు సార్లు అలా వెళ్తాను. ఇక్కడ బాగుందని ఇంకా రూట్ అవుతుంది లేదు తెలియదు. మళ్ళీ ఇది ఇల్లు కట్టాను కానీ సలప్ అయింది అంత. ఈరోజు ఇప్పుడే వెళ్ళి మరి ఇక్కడే ఉన్నాను.
Welcome back to my channel, మీ చిన్న విలేజ్ ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి మంచు చూడండి ఎంత దట్టంగా పడుతుంది. ఇదిగోండి ఇక్కడ తోట ఉందండి, చెట్లు చెట్లు కూడా దగ్గర ఉన్నాయి కానీ చూడండి కనిపించట్లేదు. అంటే ఎంత దట్టంగా పడుతుందో చూడండి, చుట్టూ చూపిస్తున్నాను చూడండి చూడండి. ఈరోజు వేరే గిరిజన గ్రామానికి మనం వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చామని చెప్పారు. అసలు ఎందుకు వలస వచ్చారు, ఇక్కడికి వచ్చాక వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం వెళ్ళి తెలుసుకుందామండి. చూడండి ఎంత దగ్గరికి వచ్చినా కూడా చెట్లు కనిపించట్లేదు, ఎంత దట్టంగా కనిపిస్తుంది చూడండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఈ ఇల్లు చూడండి, పూరిల్లు అండి ఇవన్నీ చూడండి. ఇదిగోండి ఇది వేరే అంటే వేరే ప్రాంతం నుంచి గుమ్మ గైబు నుంచి వీళ్ళు వలస వచ్చారటండి ఇక్కడికి. ఇది పూరిల్లు ఇక్కడ వేసుకున్నారండి. ఇక్కడికి ఈ మధ్య నీళ్ళు కూడా వచ్చాయండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇల్లు, ఇవి ఇల్లు అండి. ఇదిగోండి ఇల్లు చూడండి ఎలాగున్నాయి. tribals ఎక్కువ తారపన వేసున్నారు, చిన్న చిన్న ప్యాచ్లు అదంతా మట్టి పట్టేసి ఉన్నదండి. ఇదిగోండి ఇదొక ఇల్లు అండి. ఇది బాత్రూమ్ కానీ వంటగది అండి అది. ఇది ఇల్లు అండి ఇది. ఇంక ఇవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఆ ఇల్లు హౌసెస్ ఇవన్నీ హౌసెస్ అండి. ఇదిగోండి ఇల్లు.
ఇక్కడికి ఇరవై అంటే పన్నెండు సంవత్సరాలు వచ్చేసారటండి. వీళ్ళు ఎక్కడ జీవనం చేస్తున్నారండి అమ్మ చెప్పింది. ఇదొక హౌస్ అండి, ఇదొక ఇల్లు. ఇదండి చూడండి ఇల్లు ఎలాగ ఉన్నాయి. ఇది విరిపాకరానండి ఇక్కడ. అది కోలుకు మూసుకునే చిన్న రూమ్ అండి, ఇది కోలుకు మూస్తుంది దీంట్లో. ఇది ఇల్లు అండి. అది చూడండి, అది అదొక ఇల్లునండి. ఇదిగోండి ఇక్కడ చెరుకులు చెరుకులు ఇక్కడ ఉంచుకున్నారంట. మొక్కలు ఉన్నాయి చూడండి. ఇదండి ఇదొక హౌస్ అండి, చిన్న ఇల్లు. బాగా మీరు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు? ఇక్కడికి గుమ్మ ఎన్ని సంవత్సరాలు అవుద్ది?
గుమ్మ నుంచి. ఇప్పుడు పదహారు సంవత్సరం అవుద్ది.
పదహారు సంవత్సరాలు. ఏమి ఇక్కడికి వచ్చేసారు? ఏమి
ఇక్కడ ఇక్కడ ఊర్లో అయితే అంత పొలం లేదు, ఎట్లేదు కదా, అందుకని ఇక్కడ వచ్చేసాను.
ఇంత పొలాలు కానీ ఏం లేవు అక్కడ.
ఎట్లేదు.
మరి కొండ కొండ పని ఏమి ఉంటుందేమో అక్కడ?
కొండ ఉంది, అంత లేదు.
లేదు. మరి ఇక్కడ పదహారు సంవత్సరాలు వచ్చారు కదా, ఇప్పుడు ఇక్కడ ఎలాగ ఉంది? అక్కడ బాగుంది, ఇక్కడ బాగుందా?
ఇక్కడ బాగుంది.
అంతే ఇక్కడ ఎలా?
ఎలాగంటే ఇక్కడ కొంచెం అది పొలం ఉంది కానీ అది భూమి ఎట్లేదు, అంత పాలు అది పని చేస్తాను ఇక్కడ.
పాలుకంతే కౌలుకు తీసుకున్నావు, ఎవరిది?
అదే
మన రైతులది. అవి పండిస్తావు, వాళ్ళకి సగము నీకు సగము.
రైతులు. అవును అవును అలాగే
మళ్ళీ ఇక్కడ కొండ పని ఏం చేస్తారు ఇక్కడ మీరు?
చేస్తానండి.
కొండ పని ఏం చేస్తారు?
కొండ పని అంటే చీపురుకాయ ఎటు దేవుడిస్తారు అలా.
చీవుడు జీడి జీడి అనమాట.
శివుడు జీడికాయ.
అవి కొండ చెక్కేసి అవి వడ్డం ఉంటుంది. ఇంకా కొండ మీద ఏం పండిస్తారు?
చేయట్లేదు అంతే.
ఇంకా అదే. మరి కంది అవేం పండించరా?
కంది పుల్ల.
Okay okay okay. ఇక్కడ ఉపాధి మీకు ఎలాగ వస్తుంది? డైలీ వర్క్ ఏం పని ఉంటుంది డైలీ మీరు ఇక్కడ?
డైలీ కూడా వస్తాయి. డైలీ అంటే అది చీర పని ఉంటుంది కదా, చీర చీర పని ఉంటుంది.
చేరు పని,
అది తర్వాత ఇది రైలు అది ఇస్తారు కదా.
రాళ్ళు పేర్చడము, చేలు పని.
అదే అదే
ఇంకా మరి వేరే పని ఉంది రైతు పని?
లేదు.
అంటే మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి డైలీ మీకు ఇన్కమ్ కావాలి కదా, ఆ ఇన్కమ్ డైలీ మీకు ఎలాగ వస్తుంది?
ఎలాగంటే ఎక్కడెక్కడ పనికి వెళ్తాను కదా, అక్కడ రైతులు ఎవరు చెప్తారు పని గురించి.
ఓకే ఓకే, రైతులు చెప్తే మీరు ఆ పనికి వెళ్తారనమాట. ఓకే. మరి పిల్లలు ఎంతమంది ఉన్నారా మీకు?
మాకు రెండు పాప ఉంది.
రెండు పాపలు. ఈ పాపని ఈ పాప, ఇద్దరు పాపలు.
అవును
వీళ్ళకి ఇది అంగన్వాడీ ఏముంది ఇక్కడ మీకు?
ఉంది అక్కడ అదే రామనగర.
ఎక్కడ ఉంది? రామనగర్ వెళ్తారా డైలీ? మళ్ళీ వేరే విధంగా మీకు ఇన్కమ్ అంటే కట్టెలు కొట్టేసి అమ్మరా మీరు?
ఏంటి కట్టలే ఉండదు
కట్టెలు అమ్మరా? అమ్ముతారా? అంటే ఇక్కడికి ఎక్కడ తీసుకెళ్తారు కట్టెలు మీరు?
అక్కడ
సీది, రొంపి వలస, మాకి వలస తీసుకెళ్ళి అమ్ముతారు. మరి కట్టి మోపు ఎంత అమ్ముతారు?
అదే ఒకటి ఎంత ఉంది
వంద, రెండు వందలు, వంద వంద.
అదే
పిల్లలు ఎక్కడ చదువుతారు మీరు? మీ పిల్లలు
ఇక్కడ my class.
ఇక్కడ మాయకొలసల్లో చదువుతారా? రోజు అప్ అండ్ డౌన్ చేస్తారన్నమాట.
అవును.
అది అయితే ఇప్పుడు మీ ఊరు వెళ్తారా గుమ్మకాయ ఎప్పుడు కానీ?
ఇప్పుడెప్పుడు వెళ్తాను. ఇప్పుడిప్పుడైతే సంవత్సరంకి లేదు, నెలకి ఎంత రెండు మూడు సార్లు అలా వెళ్తున్నాను.
ఓహో, నెలకి రెండు మూడు సార్లు వెళ్తారా? ఆహాహా. మళ్ళీ అక్కడ అమ్మ నాన్నలు ఉన్నారు అక్కడ?
లేదు, ఇక్కడే.
ఇక్కడే అమ్మ నాన్న మొత్తం వచ్చేసారు.
అవును
ఖాళీ అక్కడ చేస్తారు, ఇల్లు మొత్తం ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేసారు.
అవును
ఇక్కడ బాగుంది ఇప్పుడు ప్రజెంట్.
అవును. ఇక్కడ బాగుందని ఇంకా రోడ్ అవుతుంది లేదు తెలియదు. మళ్ళీ ఇది ఇల్లు కట్టాను కానీ స్లాబ్ అయింది అంత, మళ్ళీ పని ఉంది.
స్లాబ్ వర్క్ అయింది, ఇల్లు వచ్చాక స్లాబ్ వర్క్ అయింది.
అవును.
ఇల్లు సరైన కట్టి కట్టుకోలేకపోయినారు.
అంటే ఫైనల్ బిల్ అది అవ్వలేదు.
మళ్ళీ ఇంకా వేరే విధంగా ఏ ఆదాయం మీకు వస్తుందా మళ్ళీ వేరేగా ఎక్కడ కానీ?
ఏంటో తెలియదు.
ఏటి లేదు.
పడి పని.
ఉపాధి పనికి డైలీ వెళ్తారా? ఈరోజు ఎక్కడికి వెళ్ళారు అయితే మీరు?
ఈరోజు ఉప్పడి వెళ్ళి మరి ఇక్కడే ఉన్నాను.
ఎక్కడికి వెళ్ళారు?
ఉప్పటి పనికి.
ఉపాధి పనికి వెళ్ళారు, వెళ్ళి వచ్చారు ఇప్పుడు.
అవును
ఒక ఉపాధి పనికి వెళ్ళి వచ్చారు. అయితే గుమ్మ గైబి నుంచి ఇక్కడికి పదహారు సంవత్సరాలు వచ్చేసారు.
అవును.
అక్కడ భూమి ఏమో ఏం లేదు, అక్కడ బ్రతుకు తెరువు కోసం ఏం లేదు మార్గాలు.
లేదు.
కాబట్టి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇక్కడ స్థిరత్వంగా మీకు ఉంది ఇప్పుడు. జీవనంకి ఏం ప్రాబ్లం లేదు.
లేదు.
ఓకేనైతే బాయ్ అయితే.
బాయ్.